National Herald case మరోమారు జాతీయ స్థాయిలో రాజకీయంగా ఓ కుదుపు కుదిపింది. ఈడీ అధికారులు ఈ కేసులో రౌస్ అవెన్యూ ప్రత్యేక కోర్టులో ఛార్జ్షీటు దాఖలు చేశారు. ఆ అభియోగ పత్రాలలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీని ఏ వన్గా, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని ఏ టూగా పేర్కొంది. దీనిపై కాంగ్రెస్ శ్రేణులు బగ్గుమన్నాయి. కేంద్రంలోని బీజేపీ సర్కారు దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రతీకారాలను వాడుకుంటుందని national herald case మరోమారు జాతీయ స్థాయిలో రాజకీయంగా ఓ కుదుపు కుదిపింది. ఈడీ అధికారులు ఈ కేసులో రోజ్ అవెన్యూ ప్రత్యేక కోర్టులో ఛార్జ్షీట్లు దాఖలు చేశారు. ఆ అభియోగ పత్రాలలో కాంగ్రెస్ అగ్రనాయకురాలు సోనియా గాంధీని ఏ వన్గా, ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీని ఏ టూగా పేర్కొంది. దీనిపై కాంగ్రెస్ శ్రేణులు బగ్గుమన్నాయి. కేంద్రంలోని బీజేపీ సర్కారు దర్యాప్తు సంస్థలను రాజకీయ ప్రతీకారాలకు వాడుకుంటుందని మండిపడ్డాయి. సోనియా, రాహుల్పై ఏదైనా కేసులో ఛార్జ్షీట్ దాఖలవ్వడం ఇదే మొదటిసారి. ఈడీ దాఖలు చేసిన ఛార్జ్షీట్లను స్వీకరించిన ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి విశాల్ గోగ్నే ఈ నెల ఇరవై ఐదున అభియోగ పత్రాలపై విచారణ చేపడతామని వ్యాఖ్యానించారు. ఈ ఛార్జ్షీట్ విచారణార్హమా కాదా అన్నదానిపై ఈ నెల ఇరవై ఐదున నిర్ణయం తీసుకుంటామని పేర్కొన్నారు. ఇదే కేసుకు సంబంధించి ఈడీ శుక్రవారం అసోసియేట్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన ఏడు వందల కోట్లకు పైగా ఆస్తులను అటాచ్ చేస్తున్నట్లు నోటీసులు జారీ చేసిన నాలుగు రోజుల్లోనే ఛార్జ్షీట్ దాఖలు చేసింది. నేషనల్ హెరాల్డ్ను యంగ్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నిర్వహిస్తుండగా ఇందులో చెరో ముప్పై ఎనిమిది శాతం చొప్పున షేర్లతో సోనియా, రాహుల్ మెజారిటీతో వాటాదారులుగా ఉన్నారు. నేషనల్ హెరాల్డ్కు ఢిల్లీలోని బహదూర్ షా జాఫర్ మర్గ్లోని ఐకానిక్ హెరాల్డ్ హౌస్తో పాటు ముంబై, లక్నో ఆస్తులున్నాయి. నిజానికి భారత్ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ కాలంలో ఏజీఎల్ను స్థాపించి నేషనల్ హెరాల్డ్ను ప్రారంభించారు. Young India private limited company Sonia, Rahul గాంధీకు చెందినది. అయితే నేషనల్ హెరాల్డ్కు సంబంధించిన ఆస్తులను సోనియా, రాహుల్ గాంధీ యాభై లక్షలకు యంగ్ ఇండియా కంపెనీకి బదిలీ చేశారు.
ఈ ఆస్తుల వాస్తవ విలువలు రెండు వేల కోట్లుగా ఉంటుంది. బీజేపీ మాజీ ఎంపీ సుబ్రహ్మణ్య స్వామి దీనిపై రెండు వేల పన్నెండులో పటియాలా హౌస్ కోర్టులో ఫిర్యాదులు చేశారు. తొలుత ఐపీసీలోని సెక్షన్ కింద కేసు నమోదైంది. రెండు వేల ఇరవై ఒకటిలో మనీ లాండరింగ్ కోణంలో ఈడీ రంగంలోకి దిగింది. ఈడీ కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ను నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించింది. రెండు వేల ఇరవై రెండులో రాహుల్ గాంధీ, సోనియాలకు నోటీసులు జారీ చేసి విచారణను కొనసాగించింది.